హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం దోసకాయ టమాటా కర్రీ ఈ విధంగా ట్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మీ అందరికీ ఇష్టమేనా? మాకైతే ఫేవరెట్ అండి ఈ కర్రీ. సో మీకు కూడా ఇష్టమైతే ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలండి. ఓకేనా? వాష్ చేసుకొని మళ్ళీ మళ్ళీ కొత్తగా వాటర్ తీసుకోండి. ఓకేనండి? అవన్నీ పారపోసి మళ్ళీ అగైన్ వాటర్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వాటర్ తీసుకొని అలా మనం వెజిటేబుల్స్ ఉంచుకోవాలండి. ఓకేనండి? ఇప్పుడు ఇవన్నీ నీట్గా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా దోసకాయ పట్టు తీసుకొని దోసకాయ కట్ చేసుకోండి. అలానే టమాటోస్ కూడా కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే హాఫ్ కేజీ టమాటోస్, పావు కిలో దోసకాయ, టూ మీడియం సైజ్ ఆనియన్స్, అలానే four four or five chillies తీసుకున్నాను. ఓకేనండి? అలానే మనకి ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకున్నాను. సో మీరు కూడా ఇలానే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ముందుగా మనం కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకుందామండి. Two or three tablespoons of oil తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ కాగిన తర్వాత ముందుగా తాలింపు గింజలు వేసుకోండి. ఓకేనండి? మనకి ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, నేను యాడ్ చేశాను. సో మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. నెక్స్ట్ మనం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇవన్నీ మనకి ఫ్రై అయ్యే ముందు కొంచెం అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి? అప్పటికప్పుడు దంచుకున్న పేస్ట్ అయినా యాడ్ చేసుకోండి, లేదా మీకు ఫ్రిడ్జ్లో స్టోర్ అయి ఉంటుంది కదా, సో అదైనా వేసుకోండి. ఇప్పుడు మనకి ఇందులో తగినంత పసుపు యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, పసుపు యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకున్నానండి. ఇవి మనకి ఫ్రై అవ్వాలి, వన్ మినిట్ అలా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే ఉంటుంది మన టేస్ట్ మొత్తం. ఓకేనండి? ఇవి మనకి మంచిగా ఫ్రై అయితేనే కర్రీ సూపర్ టేస్టీగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలానే చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యి కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం దోసకాయ ముక్కలు అలానే టమాటోస్ యాడ్ చేసుకుందాం. ఓకేనండి? చూసారా, నేను యాడ్ చేశాను. సో ఇందులో మనకి తగినంత సాల్ట్ యాడ్ చేద్దాము. ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. ఓకేనండి? సాల్ట్ యాడ్ చేసి మొత్తం ఒక్కసారి కలుపుకోండి. మొత్తం కలిసేటట్లు తిప్పుకోండి. ఓకేనండి? నేను కలుపుతున్నా చూసారా, మీరు కూడా అలానే కలుపుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
సూపర్గా ఉంది కదా, ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో మనం ఎండు చేపలు వేసుకొని కూడా చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఈసారి చేస్తానండి ఆ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, ఎండు చేపలతో దోసకాయ టమాటా చేస్తాను. ఇప్పుడైతే దోసకాయ టమాటా చేస్తున్నానండి. ఓకేనండి, చూసారా మనకి అంతా అందులో నుంచి వాటర్ వస్తున్నాయి, మనకి మగ్గుతుంది చూసారండి, కూర ఉడికిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మంచి కలర్గా ఉంది కదా. ఇప్పుడు మనకి వాటర్ మొత్తం చాలా వాటికి ఇంకిపోయాయండి. కొంచెం లైట్గా ముక్కలు ఉడకాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఉడుకుతుంది కదా, అదే కొంచెం మీ ఇష్టం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కారం యాడ్ చేశాను. మాదైతే ఇదండి, ఈ సాంబార్ కారం అంటారు కదా, సో అందుకని అది తెల్లగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఉంటే మీకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోని అవసరం లేదు, అన్ని ఫ్లేవర్స్ అందులోనే ఉంటాయిగా. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేశాను, మీరు కూడా మీ ఇష్టం అండి, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. గ్రేవీగా రావాలంటే యాడ్ చేసుకోండి, ఫ్రైగా ఉండాలంటే యాడ్ చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇష్టం. నేనైతే వాటర్ యాడ్ చేశాను. అలానే మనం మూత పెట్టేసుకొని తీసుకుందామండి. చూసారా మనకి రెడీ అవుతుంది కర్రీ కూడా చిక్కగా ఒక దగ్గరికి వస్తుందండి. కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ధనియాల పొడి యాడ్ చేసుకున్నాము, అలానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూసారండి, రెడీ అయిపోయింది. మీకు నచ్చితే చేసుకోండి, నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, మీకోసం మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా మనకి రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ, చపాతీలో అయితే సూపర్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.